ఏ భలే క్రిస్పీ క్రిస్పీగా ఉంది బై. అరే ఇది ముగ్గురికి ఎక్కడ సరిపోద్ది, నిజంగా టేస్ట్ బాగుంది గైస్ బిర్యానీ.
రివర్స్ కెమెరా ఎలా తిప్పాలి?
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. ఈ రోజు ఒక స్పెషల్ డే గైస్, పెళ్లి అలాంటివి కాదు కానీ ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం జెస్సియాల ఊరికి అయితే వెళ్తున్నాం గైస్. హాయ్ Jessie, ఏంటి బాగా బొగ్గలు వచ్చాయి ఈ మధ్యన?
హాయ్. బాగా తింటున్నాను అందుకే బొక్కలు
అన్ని షూట్లకు వచ్చి బాగా తింటది గైస్. వీడియో అంతా అయిపోయిన తర్వాత మనస్ఫూర్తిగా తింటది,
తినేసి బాగా పడుకుంటున్నాను, ఏం పని లేదు.
అందుకే బాగా క్యూట్ గా తయారవుతున్నావా? Sorry sorry guys, sorry guys, sorry. అంటే మిర్చి సినిమా చూసినప్పుడు హీరోయిన్ ప్రభాస్ అన్న దగ్గరికి వచ్చి పద మా ఊరు చూపిస్తాను అంటది కదా, అలా నా లైఫ్ లో కూడా ఏదో ఒక అమ్మాయి వచ్చి అలాగా మా ఊరు చూపిస్తాను అని అంటదని అప్పుడులోని అలా తెగ కలలు కనేవాడిని. ఫస్ట్ టైం నువ్వు అలాగా ఊరు చూపిస్తాను పద అంటుంటే ఆ ఆనందం తట్టుకోలేక ఆనంద బాష్పాలు వచ్చేస్తున్నాయి నాకు. ఎంతకన్నా ఎక్కువ పొంగితే నన్ను వేసేస్తారు. అదిగా అసలు మీది ఏ ఊరు చెప్పు?
మాది అడ్రోడ్ లోపల పెదపులం.
పెదొప్పలమా? మన వైజాగ్ నుంచి అయితే ఆల్మోస్ట్ ఒక 100 కిలోమీటర్స్ ఉంటుంది. 100 కిలోమీటర్స్ అంటే గైస్ ఇక్కడ నుంచి నాకు తెలిసి ఒక 1.5 hour 2 hours పడుతుంది వెళ్ళడానికి. జెస్సీ ఊరు వెళ్ళేసి ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి.
లేట్ చేయకుండా పదండి. మాకేం పొలాలు లేవు గైస్ చూపించడానికి, ఏదో అక్కడ బీచ్ బాగుంటుందని చూపిస్తాం.
పక్కన వాళ్ళు పొలాలు ఉంటాయి తెలుసా,
అలా ఎవరు పడితే అలా చూపించకూడదు కూడా.
జస్ట్ చూసినందుకే కూడా వేస్తారా?
చెట్టు కట్టి దొంగతనానికి వచ్చాం అనుకుంటా.
అలా సినిమా వెంకటేష్ సినిమాలో చెట్టు కట్టేసి గుడ్లు టమాటాలతో కొడతారు, అలా కొడతారు ఏంటి? గుడ్లు టమాటాలు కొట్టడం ఎందుకు, నీట్గా వెళ్ళి ఆమ్లెట్ వేసుకోవచ్చు కదా.
ఎల్కేజీలో పడండి.
నేను అలా వేస్ట్ చేయను, కొడితే రాయలతో కొట్టాలి. జెస్సీ ఊరు వెళ్తున్నాం కాబట్టి స్టైల్ గా ఉండాలి కాబట్టి కొద్దిగా ఓవర్ యాక్షన్ చేద్దాం. Let's go. ఏం నవ్వుతున్నావు? స్టైల్ గా ఉండొద్దా మీ వాళ్ళ ముందు?
నేనే గుడ్డోళ్ళ ఉండకపోతే చాలు.
Okay okay bye guys. ఇది వచ్చేసరికి ఊర్లోకి ఎంట్రీ, రేవు పోలవరం రోడ్డు. ఇక్కడ నుంచి ఎంత లోపలికి వెళ్ళాలి?
నాకు తెలీదు.
ఏమైనా స్పెషల్ వ్యూ పాయింట్స్ ఏమైనా ఉంటాయా ఇక్కడ?
ఉంటాయి ఉంటాయి, బోల్డ్ ఉన్నాయి.
ఫస్ట్ ఎక్కడికి వెళ్తున్నాం?
బీచ్
బీచ్ కా? ఆర్కే బీచ్, రిషికొండ బీచ్ ఉందిగా వైజాగ్ లోని.
అది వేరు, ఇది వేరు. స్పెషల్
ఇక్కడ నీళ్ళు కొద్దిగా రంగు మారు ఉంటాయా?
చూస్తావుగా.
ఏదో బీచ్ లో స్పెషల్ అంట గైస్. ఫస్ట్ బీచ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఊర్లోకి ఇలాగ ఎంటర్ అయ్యామో లేదో కొంతమంది ఇలాగా ఊగుతూ ఊగుతూ జాంబీ రెడ్డిలో జాంబీస్ నడుస్తాయి కదా, అలా నడుస్తున్నాయి అనమాట. యాక్చువల్ గా కొద్దిగా ఎక్కువ అయిపోయి నడుస్తున్నారు మెట్ట మధ్యాహ్నం. ఏంటి జాంబీ రెడ్డిలో నడుస్తున్నారంటే ఏమన్నా మార్నింగ్ మార్నింగ్ హ్యాంగ్ ఓవర్ పెగ్గలకు తాగుతారట.
ఇక్కడ అంతే పల్లెటూరు అంటే.
ఇలా కార్ ముందుకు వచ్చేస్తున్నారు, కార్ ముందు నుంచి నడుచుకుని వెళ్తున్నారు. మళ్ళీ ఎక్కడ కార్ మీదకి వచ్చేస్తారని భయం కదా, అందుకే అడిగా. ఈ రోజు జెస్సీలో వదిన బర్త్డే అంట, ఊరికే చేతులు ఊపుకొని వెళ్ళిపోతుండాలి ఊరు దాకా. అందుకనే దారిలో ఆపి ఇక్కడ బేకరీ దగ్గర ఒక కేక్ అయితే తీసుకున్నాను. మార్కులు కొట్టేయాలి కదా మనం కూడా, ఫుడ్ తోనే మన మార్కులు కొట్టాలి.
ఇక్కడ ఉప్పు తయారు చేస్తారు.
ఉప్పా ఎక్కడ?
సాల్ట్
ఈ పైన ఉప్పు తయారు చేస్తారని కింద నుంచి చెప్పేస్తున్నా, పైకి వెళ్ళడానికి ప్లేస్ లేదా?
అలా ఎలా ఉండదు మనకి,
ఏ ఉప్పు పట్టుకెళ్ళిపోతాం ఇంటికి. బాగుంది రోడ్డు, కొద్దిగా ప్రశాంతంగా ఉంది. లోపల ఏ బళ్ళు తిరగట్లేదు ఎక్కువ. ఇక్కడ నుంచి ఎంత దూరం బీచ్ కి?
ఇంకొంచెం దూరం.
అక్కడికి వెళ్ళాలంటే ఎంత దూరం, ఎన్ని కిలోమీటర్లు అంటే అంత కిలోమీటర్స్ ఉంటాయి. ఒక కొద్ది దూరమే, దగ్గరే, ఇక్కడే ఇక్కడే చూస్తే ఎప్పటికీ రావట్లేదు. ఇక్కడ మా మమ్మీ చదివారు. మా ఇంటికి వెళ్ళాలంటే ఆ పొలం వైపు నుంచి నడుచుకుని వెళ్ళిపోవచ్చు అవి చెప్తుంది.
అదిగో ఇదిగో వచ్చేసింది బీచ్ రేవు పోలవరం.
యా రేవ్ పోలవరం. పక్కన చెరువు భలే ఉంది, బర్రెలతో పాటు ఈదేద్దాం.
నువ్వెందుకు ఇదితో వాటితో పాటు.
ఏ మనుషులు ఈదకూడదు ఏంటి చెరువులో?
గైస్ మేము మా బీచ్ దగ్గరకు వచ్చేసాము. ఇప్పుడు రివర్స్ కెమెరా ఎలా తిప్పాలి
క్యా వ్లాగర్ బనేగా రే తూ.
ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. కొండ ఉంది కదా, ఆ కొండ మీదకి వెళ్తే మీకు వ్యూ చాలా బాగుంటది. ఇక్కడేమో శివుడు పార్వతి వాళ్ళు ఉంటారు, కొండ మీద పెట్టారు ఫొటోస్ అవి తీసుకోవడానికి. ఇదే మా బీచ్ అన్నమాట.
ఏ మొత్తం ఇక్కడే చెప్పేస్తున్నావు నువ్వు, దిగేసి వెళ్ళి మెల్లిమెల్లిగా చూపించాలా?
ఈ రోజు నుంచి నేనే వీడియోస్ చేస్తాను.
ఇంకా నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నాను.
చూడండి సార్, చూడండి గైస్, అసలు గుడ్డోళ్ళు ఎలాగున్నాడు, నాకేం కనిపించట్లేదేంటి?
నువ్వు గుడ్డ ఎవరు చెప్పు ఇప్పుడు.
బ్రైట్నెస్ పెంచితే కనిపిస్తుంది అసలు.
నాకు కనిపిస్తుంది, నీకు కనిపించట్లేదు అంటే నాకు గుడ్డే నీకు గుడ్డే. గైస్ ఇప్పుడే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. బా ఎండ మామూలుగా లేదు. మనకి కైలాసగిరిలో ఉన్నలాగా శివుడు పార్వతి విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట అక్కడ పైన. అలాగే పక్క నుంచి కొండెక్కుతూ ఆ పైకి వెళ్ళి అక్కడ మీరు ఫోటోలు కూడా తీసుకోవచ్చు, అక్కడికి వెళ్ళి అది కూడా చూడొచ్చు. ఇక్కడ వచ్చేసరికి ఒక బ్రిడ్జ్ అయితే ఉంది. అరే ఆ బ్రిడ్జ్ ఏంటి స్పెషాలిటీ?
దాని మీద నుంచి చేపలు పడతారు.
అంతేనా? చేపలు పట్టడానికి బ్రిడ్జా?
నాకు తెలీదు.
తెలీదా?
నేనైతే అక్కడికి వెళ్తే గాలికి ఎగిరిపోతానని వెళ్ళను నేను.
ఆహా, కంపెనీది ఏదైనా ఉంటది ఉండుంటదే ఏంటో.
ముందు బీచ్ లో ఇది ఉంటుంది, NSTL వాళ్ళది, DRDO.
డిఆర్డిఓనా? ఓకే. సో
వద్దులే, ఎందుకు అవన్నీ చదువుకోవడం.
ఆహా, ఇప్పుడు ఏంటి నువ్వు ఇంటెలిజెన్స్ ఏజెన్సీయా? అవన్నీ చెప్పకూడదంట. తెలిసినవి చెప్పు, నీకు తెలిసిందే కొంత కొంత మాత్రాన, అదైనా చెప్పొచ్చు కదా.
అంటే కొండకి చిన్న కన్నం పెట్టారు, అందుకే
వద్దు వద్దు అలాంటివి చెప్పకలే, వద్దులే. నీకే తెలిసినప్పుడు ఊరంతా తెలిసే ఉంటదిరా బాబు, దానికి మనం అంత సీక్రెసీ ఎందుకు?
మళ్ళీ నన్ను వచ్చి కేసు పెట్టారు అనుకో నా మీద.
నీకెలా తెలుసానా? మనకు ఒక బ్రిడ్జ్ అయితే ఉంది, కింద వేవ్స్ మాత్రం చాలా గట్టిగా వస్తుంది. దివిస్ బ్రిడ్జ్ ఉంది కదా, అదైతే బ్రిడ్జ్ కిందకి వెళ్ళి ఫోటోలు కూడా తీసుకోవచ్చు. సేమ్ వైబ్ వస్తుంది ఇక్కడ,
ఇక్కడ తీసుకోవచ్చు, వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి.
చాలా మంచిగా ఉంది. కొద్దిగా వెదర్ చల్లబడితే ఇంకా బాగుంటది. వేవ్స్ మాత్రం చాలా గట్టిగా వస్తున్నాయి. అండ్ ఆ పైకి వెళ్ళి కొంతమంది ఫిషింగ్ చేస్తుంటారు పైనుంచి.
అక్కడ కొండ ఉంది కదా, ఆ మధ్యలో చిన్న గుహలా ఉంటుంది.
ఆహా
ఆ గుహలోకి కొంతమంది వెళ్ళి చచ్చిపోయారు పడిపోయి బీచ్ ఎప్పుడో నేను పుట్టక ముందు.
ఆహా, ఎప్పుడు అది? ఓకే. ఇప్పుడు ఎవరు వెళ్ళట్లేదా గృహంలోకి?
సో గుహలోకి వెళ్ళట్లే కానీ కొండ ఎక్కుతున్నారు, కానీ బాగుంటదంట వ్యూ.
గృహం లోపల వెళ్దామా మరి మనం?
వద్దులే, నాకు బతకాలని ఉంది.
నైస్ బీచ్ రా Jessie, like you.
Thank you.
Nice beach అయితే బాగానే ఉంది, కానీ వైజాగ్ లో బీచ్ చూస్తూ ఉంటాం కాబట్టి సేమ్ డివిస్ బ్రిడ్జ్ లో అనిపించింది. బట్ కొండలు ఇవన్నీ వ్యూ బాగుంది, అంటే బీచ్ చాలా బాగుంది. ఈ బీచ్ దగ్గర నుంచి ఎక్కడికైనా తినడానికి వెళ్ళిపోదాం. ఇప్పుడే మన జెస్సీ వాళ్ళ ఊర్లోని జెస్సీ ఫేవరెట్ రెస్టారెంట్ కి అయితే వచ్చామన్నమాట. ఇది వచ్చేసరికి కార్తికేయ దాబా అని ఉంది. మరి ఓపెన్ లో ఉందో లేదో, టైం ఆల్మోస్ట్ 3:30 అయిపోయింది. ఓపెన్ లో ఉందా? అరే క్లోజ్ లో ఉందేమోరా. ఇక్కడ వచ్చేసరికి చిన్న పాకల్లాగా ఉండి ఇలా ఇల్లు టైప్ లో భలే ఉంది సిట్టింగ్, విలేజ్ వైబ్స్. ఇప్పుడే రెస్టారెంట్ లోకి వచ్చి కూర్చున్నాం. కొద్దిగా మంచి మనకి పాక సిట్టింగ్, భలే వైబ్ బాగుంది. ఋషి వ్యాలీలో మనం చూపించాను కదా, అలాగే ఉంది ఇక్కడ సిట్టింగ్ కూడా. అండ్ ఇక్కడ ఫుల్ ఇంకా కొద్దిగా మాస్ కాబట్టి అంటే వేరే వేరే దాంట్లోనే వేస్తున్నారు ఆల్రెడీ. ఇప్పుడు నార్మల్ గా తాగుతూ ఉంటారు కదా, నువ్వు వచ్చి తిన్నా ఇబ్బంది ఉండదా?
ఉంటుంది, అందుకే పార్సల్ పట్టుకెళ్ళిపోతుంది.
నా కోసమే డైనింగ్. ఓకే సర్లే, ఫాస్ట్గా తినేసి మిగిలిపోతే పార్సల్ చేసుకుని వెళ్ళిపోదాంలే. ఏమన్నా నేను డాబాలకి రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కూడా అలాంటివి ఏమైనా చూస్తే పక్కా నేను లేడీస్ అండ్ కిడ్స్కి అలర్ట్ చేసేస్తాను ముందే. అది ఎందుకో నాకు
ఏ పామురా,
అరే నిజంగా ఉలికిపడ్డాను రా బాబు.
సేమ్ పాము లాగే ఉంది.
ఇంకా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే వచ్చేసింది. దాంతోపాటు ఇదేంటిది, ఆనియన్ రైతా, కచంబరు అండ్ దాంతోపాటు ఒక గ్రేవీ కూడా ఇచ్చారు.
నేను కచాంబర్ అంటారు, అది గ్రేవీ చాలా
ఆనియన్ బాగుంటుందా? లెమన్ అండ్ ఇది క్వాంటిటీ కూడా బాగా ఇచ్చారు.
తినొచ్చు నిజంగా తినొచ్చు.
ముగ్గురు? అరే ముగ్గురు కాదు, ఇద్దరు తినొచ్చు గట్టిగా. ముగ్గురా? ఆహా, నీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు కాదుగా. ఇక్కడ గ్రేవీ చాలా బాగుంటుంది అంట Jessie చెప్తుంది. Let's try. మనం వేసేసుకుందాం చికెన్ బిర్యానీ. ఆహా బా పీసులు భలే ఉన్నాయి. అరే ఇది ముగ్గురికి ఎక్కడ సరిపోద్ది, ఇద్దరికి రా సరిపోద్ది. ముగ్గురు గంట తినండి రా బాబు మీరు డైట్ ఫ్యామిలీ, మేము ఫైట్ ఫ్యామిలీ.
మా ఇంట్లో మేము
సో మనకి నార్మల్గా ఇక్కడ పేపర్ ప్లేట్లు అయితే ఇచ్చారు.
biodegradable.
Biodegradable, everything is fine. ఇందులో మనకి చికెన్ పీసెస్ అయితే పర్లే, మరీ హార్డ్ కాదు మరీ సాఫ్ట్ కాదు, బాగానే ఉంది. కొద్ది నాటు మసాలా టైప్ ఫ్రై ఇది. దాంతోపాటు కొద్ది గ్రేవీ గ్రేవీగా తగులుతుంది. దాన్ని ఇలా బిర్యానీ టైం అయిపోయింది కదా, ఇంక చల్లగానే ఉంది, వేడిగా లేదు. సో జెస్సీస్ ఫేవరెట్ బిర్యానీ ఈరోజు మనం ట్రై చేయబోతున్నాం. కలిపేసి పీస్తో పాటు let's taste. బాగుంది. ప్రాపర్ మనకు ఊర్లో దొరికే స్టైల్ బిర్యానీ. కొంచెం సాల్ట్ కొద్దిగా ఇదిలా అనిపించింది కానీ ఫ్లేవర్ అండ్ టేస్ట్ నాటుగా బాగుంది. బాగుంది గైస్ నిజంగా. ఇదేదో గ్రేవీ ఇందాక నుంచి తెగ హైప్ చేసేస్తుంది. గ్రేవీ కొద్దిగా ట్రై చేద్దాం ఆగండి. కొద్దిగా గ్రేవీ రైస్లో కలుపుకొని ఇలా ఒక చిన్న పీస్ పెట్టేసి let's taste. Just నీ చాయిస్ ఏంటి ఎంత కరెక్ట్గా ఉంటుంది, ఎంత బాగుంటుంది. నిజంగా టేస్ట్ బాగుంది గైస్ బిర్యానీ. కొద్ది సాల్ట్ ఎక్కువైంది కానీ ఫ్లేవర్ అండ్ టేస్ట్ బాగుంది. అసలు ప్రైస్ ఎంతో కానీ క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు టేస్ట్, బట్ జెస్సీ ఫ్రీక్వెంట్గా ఇక్కడ తింటదని చెప్పేసి ఇంకా నేను కూడా ట్రై చేద్దాం అనుకున్నాను. వెరీ గుడ్, బాగుంది.
Thank you.
ఏమైనా స్టార్టర్ కూడా చెప్పాల్సిందిగా.
Chilli chicken.
Okay, chilli chicken try చేద్దాం. బిర్యానీ కూడా కరిగిపోద్దిరను అలా కలుపుతుంటా. సారీ గైస్ నేను ఇలాంటివన్నీ మాట్లాడినప్పుడు సారీ, నన్ను క్షమించండి, ఏదో ఫ్లోలో వచ్చేస్తాయి అంతే. సో దాంతోపాటు స్టార్టర్ చెప్పమంటే చిల్లీ చికెన్ చెప్పింది Jessie. ఇందులో మనకి మంచిగా చిల్లీస్, క్యాప్సికమ్ మంచి వేడివేడిగా తీసుకొని వచ్చారు. పై పైన క్యాష్యూస్ కూడా వేసారు కొన్ని. సో ఇది ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేద్దాం. కొద్దిగా ఇవా నాకు ఇక్కడ 2-3 పీసులు వేయి.
Chilli chicken అంటే చిల్లీస్తో తినాలి, సో నువ్వు చిల్లీస్ కూడా తినాలి.
బాబు నువ్వు స్పైసీ ఫుడ్ ఇష్టం అంటే నువ్వు తిను, నాకెందుకు ఇరికిస్తున్నావు మధ్యన?
తిను.
ఏంటి ఆర్డర్ చేస్తున్నావు ఏంటి?
ఆర్డర్ చేసాం కదా, అందుకే కదా వచ్చింది. అలాగే అన్నాను నేను. ఓకే, పీసులు బాగున్నాయి. So let's taste chilli chicken. Street style chilli chicken లా ఉంది, రెస్టారెంట్ స్టైల్ కాదు, స్ట్రీట్ స్టైల్లో ఒక రకంగా ఉంటుంది కదా, మాసిగా అలా ఉంది, బాగానే ఉంది టేస్ట్.
కాజు తిను, కాజు.
అరే ఎక్కడికి వెళ్ళినా ఈ పిల్లులు వదలట్లేదు వెనకట్లా. ఫుడ్ అదిరిపోయింది Jessie. ఇంకా ప్రైజింగ్ విషయంలోకి వస్తే chicken fry piece biryani 150 rupees, chilli chicken వచ్చేసరికి 150 rupees, water bottle 20 rupees, total గా 320 రూపీస్ అయింది. ఇంకేమైనా ఫేమస్ ఉన్నాయా రేవు పోలవరంలోని?
ముందు గారెలు బాగుంటాయి.
గార్లా? యా, ఈవినింగ్ టైం అయింది కదా, మంచిగా వేడి వేడి గారెలు వేస్తారు. సో ఆ గారెలు కూడా టేస్ట్ చేసేద్దాం పదండి గైస్. జెస్సీ ఊర్లోని ఫేమస్ గారెలు అంట. ఏ పకోడీలు కూడా ఉన్నాయి. ఏ నా గారెలు స్పెషల్ గారెలు, ఉప్పలం ఫేమస్ గారెలు, ఫేమస్ అంట. పట్టుకొని వచ్చారు ఊరు గారెలు తినిపించడానికి. ఏదేది?
కొబ్బరి పప్పు గారెలు.
బొబ్బర్ గారెలా? ఓకే ఓకే. ఎంతండి ఒకటి ప్రైస్? 4.20. ఇవ్వండి ఒక 100 రూపాయలు ఇవ్వండి, సరిపోతాయా? ఇంకా కావాలా? నాకు ఒకటి ఇవ్వండి టేస్టింగ్. ఏ భలే క్రిస్పీ క్రిస్పీగా ఉంది బయట. టేక్ టేక్ బయట. క్రిస్పీ అండ్ సాఫ్ట్ భలే ఉంది. మధ్య మధ్యలో ఇక్కడ చిల్లీస్ ఆనియన్స్ ఇవన్నీ ఉన్నాయి. పైన క్రిస్పీగా సాఫ్ట్ గా చాలా బాగుంది. ఇవేంటి ఎగ్ బాగుందా సార్? ఇప్పుడే ఫుడ్ తిన్నాం, అప్పుడే మళ్ళీ గారెలు, స్నాక్స్ లంచ్ రెండు అయిపోయాయి.
ఇది యాక్చువల్లీ స్నాక్ టైం, నువ్వే లంచ్ పట్టుకెళ్ళావు.
నాదే తప్పులే. Let's go Jessie's house. Jessie's paradise అనొచ్చా? Okay, Jessie's paradise with terrace. Hi.
మామూలు చంపింది
పాములు చంపుతుందా? ఫుల్ ఫైటర్ లా ఉంది చూడు, మొహమ్మద్ ఘాట్లో చెప్తుంది. ఇంకా మొత్తం అంతా తిరిగేసి అవన్నీ పట్టుకొని ఇంటి దగ్గరికి వచ్చేసాం.
అందుకని.
ఇప్పుడే వేడి వేడిగా టీ కూడా పెట్టేసి ఇచ్చారు. వెదర్ కూడా గాలి భలే వస్తుంది చల్లగా. అసలు ఇక్కడ ప్రశాంతం, ఏ ఊరు అంటే బల్లి సౌండ్లు ఏం లేకుండా ప్రశాంతంగా లోపల ఉంది, ఊరు లోపల ఉంది. ఇందాక బజ్జీలు తీసుకున్నట్టున్నా ఏవి చూసారా, మొత్తం చెట్లు ఇవన్నీ ఉండి ప్రశాంతంగా ఉంది ఇల్లు అయితే.
అక్కడ చూడు, కానీ ఆ చెట్టు ఉందా, చింత చెట్టు. ఆ చింత చెట్టు ఒక 200 ఇయర్స్ దాటి నుంచి ఉంది.
గారెలు తీసుకున్నాం కదా, గారెలు అండ్ టీ తాగుతున్నాం. యాక్చువల్గా ఇందాక మనం దారిలో వస్తున్న దారి ఏదైతే ఉందో, ఊరికి వస్తున్న దారి ఇంటికి వస్తుంది. భలే ఉంది, రెండు వైపులు చెట్లు, అలా చిన్న రోడ్డు, వైబ్ బాగుంది.
అలాగే గుంటలు కూడా ఉన్నాయి గైస్. అది చెప్పట్లే, గుంటలు అంటే
గుంట్ల? ఒరే నువ్వు మన వైజాగ్ స్లాంగ్ లో గుంట అంటే ఏంటో తెలుసా? అలా కాదు, గోతులు ఉన్నాయని చెప్పు, గతుకులు ఉన్నాయని చెప్పు.
గోతులు ఏదోటి రోలర్ కోస్టర్ ఎక్కినట్టే ఉంటుంది సేమ్.
రోడ్డు మాత్రం సూపర్ ఉంది గైస్, రోలర్ కోస్టర్ ఎక్కినట్టు ఉంటది.
ఇందాకల గారెలతో పాటు మేము ఎగ్ బోండా కూడా తీసుకున్నాం. సో మౌలి తింటాడు.
బాగుంది.
బాగుందా?
కానీ ఇందాక తిన్న గారెలో బాగుంది కదా ఎగ్ బోండా కంటే.
What ever What ever అంటున్నా గైస్.
water ఇవ్వాలా?
అసలు సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేని మనిషి అంటే మౌలి.
బాగుంది గైస్ వైబ్. అసలు నాకు సెన్సే లేదు, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఒకటి. మళ్ళీ
ఈ ముందు నేను ఎంత పొట్టిగా ఉన్నాను అసలు.
కాంప్లైంట్ తాగలేదు నువ్వు చిన్నప్పుడు.
రెస్ట్ లేదు, చాలా నీరసంగా ఉంది. నీకు?
ప్రోటీన్ తిన్నాను కదా, బలం వచ్చింది. ఎలా డాన్స్ చేస్తుంది ఇప్పుడు?
ఆడుకోవాలనుకుంటుందిరా. ఒక కోడి పట్టుకెళ్ళిపోవచ్చా?
మామ తన్నత్త చూడవో మామ.
మామ ఉందమ్మా, మామ మామ. ఏ కుక్కలు కరిచేస్తాయిరా.
లేదు
అరే ఎందుకురా మామ కంప్లైంట్ చేస్తున్నావు? నేనేం పట్టుకెళ్ళిపోయినట్టు నిజంగానే.
లేదులే, మామ కోళ్ళంటే ప్రాణం.
కోళ్ళు అంటే ప్రాణమా? చికెన్ తిందా మామ?
తింటారు, పెంచుకున్న కోళ్ళు తిండు.
ప్రాణం అన్ను. ఓకే ఓకే, వాళ్ళు వదిన బర్త్డే కాబట్టి కేక్ కూడా కట్ చేయించేస్తాం. యాక్చువల్గా ఇక్కడ చింత చెట్టు 200 years అని అన్నావు కదా, 200 years కాదంట, మీ Mummy చెప్పారు 500 years అంట.
500 years.
ఇంక మీరు బయట చింతపండు కొనుక్కోరే, మొత్తం అక్కడి నుంచి తెంపుకొని వాడేస్తారు.
ఆహా, అమ్ముకుంటారు అమ్మమ్మ.
అవునా? ఇప్పుడే ఊరు నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. టైం అయితే ఆల్మోస్ట్ 9-10 అయింది. సో అలాగా కేక్ పట్టుకుని వెళ్ళి Jessie వాళ్ళ వదిన చేత కేక్ కట్ చేయించేసాము బర్త్డేది. సో వాళ్ళ వదిన కూడా ఈ రోజు పులిహోర విత్ చికెన్ కర్రీ చేశారు. టేస్ట్ నిజంగా చాలా బాగుంది. దాంతో పాటు గారెలు కూడా చేశారు. ఇంకా గారెలు పులిహోర చికెన్ కర్రీ తినేసి కాసేపు సరదాగా మాట్లాడుకుంటూ అలాగా కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకేం చెప్తావు Jessie?
అందరూ ఈ ఊర్లో బీచ్ చూడడానికి రండి గైస్, చాలా బాగుంటది.
ఓకే, మళ్ళీ వద్దాం ఒకసారి, ఇంకా డీటెయిల్డ్ గా ఊరిని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.
Bye guys.